సీనియర్ congress వాది, కరుడుగట్టిన congress నేత chamala kiran kumar reddyకి కొంత భువనగిరి టికెట్ విషయంలో కొంత ఎదురు దెబ్బ తాకుతున్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే కొత్త కొత్త పేర్లు రావడం, ముఖ్యంగా కోమటిరెడ్డి పరివారం నుంచి పేర్లు కీలకంగా రావడం, అదేవిధంగా తాజా మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి పేరు రావడం, ఇవన్నీ పేరు రావడంతో కొంత కిరణ్ కుమార్ రెడ్డికి సంబంధించినటువంటి అభిమానుల్లో, congress పార్టీ కార్యకర్తల్లో కొంత చికాకుకరమైన పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే congress పార్టీని నమ్ముకొని కష్టకాలంలో congress పార్టీకి వెన్నుదన్నుగా ఉండి జాతీయ స్థాయిలో congress పార్టీకి అనేక సేవలు అందించిన chamala kiran kumar reddyకి అవకాశం, పార్టీ అవకాశం ఇవ్వకపోతే మాత్రం రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో పార్టీకి పనిచేసే ముచ్చటే లేదని చెప్పి చాలామంది congress కార్యకర్తలందరూ కూడా ఇప్పటికే congress అధిష్టానానికి, అదేవిధంగా రాష్ట్ర congress నేతలకు స్పష్టం చేసినట్టు సమాచారం. ఎందుకంటే congress పార్టీ అభివృద్ధి కోసం పనిచేసే నాయకులను కాదని ఇప్పుడు వలసవాదులకు టికెట్లు ఇవ్వడం వల్ల తప్పుడు సంకేతం వెళ్తుందని చెప్పి పార్టీ కోసం ఎంతగానో శ్రమించిన chamala kiran kumar reddyకి టికెట్ ఇస్తేనే దగ్గరుండి గెలిపించుకుంటామని, ఒకవేళ టికెట్ ఇవ్వకపోతే మాత్రం తాము congress పార్టీకి పనిచేసే విషయం లేదని చెప్పి పార్టీ సీనియర్లకు స్పష్టం చేసినట్టు సమాచారం.
Yeah.